హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. సో ఈ రోజు మన వీడియో కలెక్షన్ స్టార్ట్ చేసే ముందు అందరికీ హ్యాపీ వ్యాలెన్స్ డే శుభాకాంక్షలు. అండ్ ఇప్పుడు వచ్చేసరికి మన వీడియోలో ప్లస్ sizes స్పెషల్ అనమాట. సంతోష్ రెడీమేడ్స్ నుంచి అయితే మీరు వీడియో వచ్చేస్తున్నారు. అండ్ షాప్ నెంబర్ వచ్చేసరికి మనకి ఇరవై తొమ్మిది ఏ బ్లాక్ లో అయితే ఉంటుంది. వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. అండ్ మనకి వైష్ణవి కాంప్లెక్స్ వచ్చేసరికి బస్ స్టాండ్ కు దగ్గరలో ఉంటుంది. బెస్ట్ ప్రైస్ కి ఆపోజిట్ సైడ్ లో ఉంటుంది. సిమ్స్ కాలేజీ పక్కన అయితే ఉంటుంది అనమాట. అయితే ప్లస్ sizes లో న్యూ డిజైన్స్ మీకైతే వచ్చేసినాయి మార్కెట్ లోకి. అండ్ ఇప్పుడైతే మనము న్యూ డిజైన్స్ లో పార్టీ వేర్ డ్రెస్సెస్ విత్ మనకి ప్లస్ sizes లో నైరా ప్యాటర్న్స్ అసలు సంథింగ్ ఉంటుందండి. వీడియో మొత్తం వాచ్ చేసేయండి. ప్యాటర్న్స్ అయితే కొత్తగా ఉంటాయి. ఇప్పుడు మనం వేసుకున్న ఈ డ్రెస్ కూడా మంచి wine colour combination. And size వచ్చేసరికి నేనైతే ఎక్సెల్ సెలెక్ట్ చేసుకున్నాను. యాక్చువల్లీ ఇది మనకి వితౌట్ దుపట్టా అయితే వచ్చిందనమాట. అండ్ మనకి ఫ్రంట్ అంతా కూడా హెవీ సీక్వెన్స్ ఉంటుంది. అలానే మనకి హ్యాండ్స్ కూడా బోత్ హ్యాండ్స్ కి మీరు ఒకసారి గమనించండి, హెవీ సీక్వెన్స్ అయితే వస్తుంది. ఇది మనకి మెటీరియల్ వచ్చేసరికి జార్జెట్ అయితే వస్తుందండి. అండ్ ఇంకా మనకి వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి బాటమ్ అంతా కూడా మనకి ఇలా ప్లెయిన్ అయితే ఉంటుంది అనమాట. అండ్ మనకి టా అంటే యోక్ లెంత్, హ్యాండ్స్ మాత్రం సీక్వెన్స్ ఉంటుంది. ఈ కలెక్షన్ కావాలి అంటే అయితే మీరైతే ఇదే నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. మీకు కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ ఇప్పుడు కలెక్షన్ లోకి అయితే వచ్చేద్దాం. ఎందుకంటే ప్లస్ sizes వాళ్ళు సిస్టర్ తొందరగా షేర్ చేసేయండి అని వెయిట్ చేస్తూ ఉంటారు. మంచి లైట్ ఉల్లిపొట్టు కలర్ లో మనకు వచ్చేసరికి హెవీ రేయాన్ మెటీరియల్ అండి. మెటీరియల్ అయితే ఒక్కసారి తులసి టచ్ చేసేసి కస్టమర్ల నుంచి నువ్వే టచ్ చేయాలి. చాలా బాగుంది కదా మెటీరియల్. విత్ మనకి బోర్డర్ లేసు చాలా డిఫరెంట్ గా వచ్చింది. అది కూడా మనకి both sides, front and back both sides ఉంది. అండ్ నెక్స్ట్ ఇది ప్యాటర్న్ వచ్చేసరికి మనకి నైరా అండి. నైరా కాబట్టి మనకి సైడ్ మీద కూడా ఇట్లా డిజైన్ వచ్చింది. మధ్యలో అంతా కూడా మీకు లక్నో థ్రెడ్ వర్క్ వైట్ కలర్ తో మనకి బుటాస్ వర్క్ అయితే వచ్చిందనమాట. ఇంకా హ్యాండ్స్ బార్డర్ కూడా హ్యాండ్స్ లూజ్ చూడండి ఎంత పర్ఫెక్ట్ ఉంది. ఇది త్రీ ఎక్స్ఎల్ సైజు. అండ్ మనకి హ్యాండ్స్ కూడా మనకి ఇలా డిజైన్ అయితే వచ్చింది. నెక్స్ట్ వెస్ట్ పార్ట్ అండి. అండ్ మనకంతా కూడా డ్రెస్ మెటీరియల్స్ కి ఎలా అయితే హెవీ డిజైన్ ఉంటుందో అలా ఉండి మనకంతా కూడా ఇలా నామం షేప్ లో హెవీ సీక్వెన్స్ కుందన్ అనమాట. అలానే మనకి బటన్స్ కూడా, అలానే మనకి V neck and both sides కూడా మనకి వచ్చేసరికి ఫుల్ ఫుల్ వర్క్ అండి. ఇది ఓన్లీ లాంగ్ ఫ్రాక్. అండ్ మనకి నైరాలో three X L, four X L, five X L, six X L లో మీకు అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి just eight forty nine rupees మాత్రమేనండి. అండ్ నెక్ దగ్గర వర్క్ అనేది మీరు ఇంకొకసారి అయితే క్లియర్ కట్ గా దగ్గర నుంచి అయితే వాచ్ చేసేయండి. సింగిల్ కూడా తీసుకోవచ్చు. వీడియోని అయితే ఎవరు స్కిప్ చేయకండి. మరొక ప్యాటర్న్ లోకి అయితే వెళ్ళిపోదాము. మన నెక్స్ట్ డిజైన్ అండి. ఈ హెవీ ఫాయిల్స్ ఎంత మంది అడిగారు సిస్టర్, అసలు ప్లస్ sizes లో వస్తుందా రాదా క్వశ్చన్స్ అండి. అసలు ప్లస్ sizes లో వచ్చేసింది. అండ్ మనకి మంచి లాంగ్ ఫ్రాక్. అండ్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ లూజ్ చూడండి ఎంత పర్ఫెక్ట్ అంటే. ఫస్ట్ ఏంటంటే మనకి వచ్చేసరికి ప్లస్ sizes వాళ్ళకి ఈ అంటే yoke length loose, waist part loose, ఈ షోల్డర్స్ లూజు, ఇవి పట్టక చాలా మంది ఇబ్బంది పడి డ్రెస్ కొనుక్కొని పక్కన పెట్టేస్తారండి. కానీ మా దగ్గర మీకు అటువంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు వచ్చేసరికి లూజు పక్కాగా అయితే ఉంటుంది. అండ్ కలర్ వచ్చేసరికి మనకి బచ్చల పండు, హెవీ డిజిటల్ ఫాయిల్. అండ్ కిందంతా కూడా మీకు వచ్చేసరికి ఇట్లా స్ట్రైట్ కట్ ఇచ్చిన కింద మనకి ఫ్రాక్ లుక్ చూపించారు. డబల్ మనకి ఫ్రిల్స్ తో చాలా బాగా అట్రాక్టబుల్ గా ఉందన్నమాట. ఇంకా ఫ్రంట్ వచ్చేసరికి మీకు గోల్డ్ స్టోన్ అండి, అంటే మనకి పంచదార స్టోన్ విత్ మనకంతా కూడా థ్రెడ్ వర్క్ అనమాట. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా three by fourth hands, additional గా మనకి వచ్చేసరికి ఇలా వడ్రానం బెల్ట్ కూడా ఇచ్చారండి. సో రియల్లీ నైస్. ఇది కూడా మనకి స్టోన్ వర్క్ వచ్చింది. మరి ఇంకొకసారి నెక్ వర్క్ ఎలా ఉందనేది దగ్గర నుంచి కూడా మీరు చూడండి. షుగర్ స్టోన్ థ్రెడ్ వర్క్ అండి ఆల్ ఓవర్ కూడా. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి same eight forty nine rupees పడుతుంది. త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ మనకి అవైలబిలిటీలో ఉంది. అండ్ వీడియోలో ప్లస్ సైజెస్ వాళ్ళకి చెప్పేది ఒకటేనండి, చాలా మంది అంటే ఎం టూ డబల్ ఎక్స్ఎల్ మనము రెగ్యులర్ గా వీడియోస్ అనేది షేర్ చేస్తూ ఉంటాము. కానీ three X L, four X L, five X L, six ఎక్స్ఎల్లో new designs కొంచెం రేర్ గా చూపిస్తాం కాబట్టి కొంచెం ఆ వీడియోస్ రిలీజ్ అయినప్పుడు వెంటనే ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. వీలైతే ఒక రెండు మూడు డిజైన్స్ అలాంటి టైంలో కొనేసుకోండి. మాటి మాటికి వీడియోస్ రిలీజ్ అవ్వవు కాబట్టి కొంచెం ప్లస్ సైజెస్ వాళ్ళకి ఇచ్చే ఒక స్మాల్ సజెషన్ అనమాట. నెక్స్ట్ డిజైన్ చూద్దాం. వీడియోలో మన నెక్స్ట్ బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ మనకి హెవీ హెవీ రేయాన్ మెటీరియల్ లో అయితే వస్తుందన్నమాట. ఇది హిట్ డిజైన్ అండి. ఎందుకంటే ఇది ఆల్మోస్ట్ మనము సంతోష్ రెడీమేడ్స్ తో జర్నీ చేసినప్పటి నుంచి ఇది మనకి రిపీట్ అవుతూనే ఉంది, ఇంకా అవుతూనే ఉంటుందండి. ఎందుకంటే అంత క్రేజ్ అయితే ఉంటుందన్నమాట. మనకి ఫ్యాబ్రిక్ మెత్తటి రేయాన్ మెటీరియల్. అండ్ మనకి గెరా అయితే అండి, అన్ని డ్రెస్సెస్ కి ఒక గెరా వేరు, ఈ డ్రెస్ కి వచ్చేసరికి గెరా పార్ట్ వేరు ఉంటుంది అనమాట. చాలా ఫ్రిల్ వస్తుంది, అసలు చాలా చాలా ఫ్రిల్ వస్తుంది. Comfortable material and light colours కూడా ఎండాకాలానికి బాగుంటాయి. అందుకనే సమ్మర్ లో సరిపోయే మంచి పార్టీ వేర్ డిజైన్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఇలా రౌండ్ నెక్ వస్తుంది. ఈ నెక్ కూడా ఏంటంటే మనకి డిగ్నిటీగా ఉంటుంది. నెక్స్ట్ అంతా కూడా మనకి కట్ థ్రెడ్ వర్క్, అలానే మనకి వచ్చరికి బటన్ ప్యాటర్న్ అండ్ మనకి సీక్వెన్స్ అనమాట. అసలు హ్యాండ్స్ లూజ్ చూడండి ప్లస్ సైజెస్ వాళ్ళకి. ముఖ్యంగా ప్లస్ సైజెస్ లో కూడా ఫైవ్ సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళు ఉంటారు కదా, కొంచెం ఇంకా జంబో సైజు వాళ్ళకి మాత్రం హ్యాండ్స్ బాగా కంఫర్టబుల్ గా ఫీల్ అవుతారండి. సో అందుకే చెప్పేది ఏంటంటే మీకు తెలిసిన వాళ్ళకి ఎవరికైనా ఈ కలెక్షన్ నీడ్ ఉందనుకోండి, మీరు వాచ్ చేస్తున్నారు, మీకు ఒకవేళ ఎం టూ డబల్ ఎక్స్ఎల్ అయినా కూడా మీకు తెలిసిన ప్లస్ సైజెస్ వాళ్ళకి ఒక వీడియో చూశాను ఒకసారి చూడండి అని చెప్పేసి ఈ వీడియో వరకు అయితే షేర్ చేయండి. ఖచ్చితంగా ఈ కలెక్షన్ వారికైతే నీడ్ ఉంటుందండి. అండ్ మాటి మాటికి వచ్చే కలెక్షన్ కూడా కాదు, గమనించండి. అండ్ ప్రైస్ వచ్చేసరికి same price eight forty nine rupees పడుతుంది. ఆల్ ఓవర్ ఇండియా మీకు కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుంది. కొరియర్ చార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ ని బట్టి సపరేట్ గా ఉంటాయి. మంచి కలెక్షన్ షేర్ చేసాము. ప్లస్ సైజెస్ వాళ్ళు వీలైతే ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. మరొక డిజైన్ అయితే చూసేద్దాము వీడియోలో. అండ్ జార్జెట్ లో కావాలనుకుంటున్నారా? సో ప్లస్ సైజెస్ వాళ్ళకి జార్జెట్ లో మరొక బ్యూటిఫుల్ డిజైన్ అయితే లాంచ్ అయిందండి.
ఇది మనకి ఎం టూ డబల్ ఎక్స్ఎల్ లో ఎన్ని కలర్ చార్ట్ రిలీజ్ అయిందో, ఎన్నిసార్లు వీడియోలో పెట్టామో మాటల్లో చెప్పలేము. అయితే త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ కి మంచి కలర్ చార్ట్ వచ్చిందండి. మంచి ఇది చెప్పాలంటే ఐస్ క్రీమ్ లో వచ్చే షేడెడ్ వాటర్ బ్లూ కలర్ అన్నమాట. చాలా డిఫరెంట్ గా ఇంగ్లీష్ షేడ్ ఇదంతా కూడా. విత్ మనకి నెక్కు వచ్చేసరికి ఇలా మనకి మగ్గం వర్క్ లాగా మనకి క్రిస్టల్స్ తో ఉంటుంది. ఇలా మనకి బాల్ డిజైన్ ఉంటుంది నెక్ కి. అండ్ ఇదంతా కూడా వచ్చేసరికి మీకు స్టిక్కరింగ్ మనకి గ్లిటర్ లాగా ఉంటుంది అనమాట. మనకి బాల్స్ లాగా ఉంటుంది. ఇవన్నీ కూడా లైటింగ్స్ లో చాలా మ్మ్, జిల్ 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 అంటుంటాయి అనమాట. అండ్ మీకు ఇది front to back both sides ఉంటుందండి. బ్యాక్ కూడా ఒక్కసారి అయితే చూడొచ్చు మీరు. అండ్ నెక్స్ట్ మనకి లోపల లైనింగ్ కూడా కంఫర్టబుల్ గా క్రేప్ మెటీరియల్ అయితే ఇచ్చేస్తారు. విత్ మనకి హ్యాండ్స్ కూడా మనకి సేమ్ డిజైన్. అంటే మనకి ఏంటంటే ఫ్రంట్ నెక్ దగ్గర నుంచి బ్యాక్ నెక్ అండ్ కింద బాటమ్ వరకు మనకైతే కంప్లీట్ గా మనకి వీటిలో వర్క్ అనేది వస్తుంది అనమాట. ఇవి కూడా మనకి వాష్ చేస్తే ఏం పోయేవి ఏమి ఉండవండి. చాలా హీట్ చేసి డబల్ హీటెడ్ మీద వేస్తారు. విత్ మనకి ఎం సారీ అండి, three X L, four X L, five X L, six X L అవైలబిలిటీలో ఉంది. అండ్ ప్రైస్ వచ్చేసరికి కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సింగిల్ డ్రెస్ కూడా ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. కానీ ఒక రేయాన్ లో ఒక టూ, అలానే జార్జెట్ ఏది మిస్ కాకుండా తీసుకోండి. నైరా చూపించాము. అండ్ మనం వచ్చేసరికి క్రీమ్ కలర్ లో డిజైన్ కానీ జార్జెట్ కానీ అన్ని కూడా డిమాండెడేనండి. సో కాబట్టి కొంచెం వీడియో అంతా చూసి ఒక త్రీ ఫోర్ తీసుకుంటే బెటర్. అండ్ మరొక డిజైన్ చూద్దాం. లో మన నెక్స్ట్ డిజైన్ మరొక నైరా ప్యాటర్న్ అండి. అండ్ ఇందాక మనం చూసాం కదా, మనం లైట్ కలర్ ఉల్లిపొట్టు షేడ్ లో స్టార్టింగ్ సేమ్ అదే ప్యాటర్న్ లో ఎవరికైనా డార్క్ ప్యాటర్న్ కావాలనుకుంటే మాత్రం ఈ రాణి పింక్ అయితే మిస్ అవ్వకండి. సో మనకి ఎన్ని డ్రెస్సెస్ ఉన్నా రాణి పింక్ మనకి రిపీటెడ్ రిపీటెడ్ గా తీసుకుంటూనే ఉంటాము. అండ్ కొంచెం సన్నగా కనబడతాము. అండ్ వేసుకున్నప్పుడు కూడా మనకి అంటే ఫ్రెష్ బ్లాజమ్స్ థాట్స్ ఉంటాయండి. సో ఏదో ఒక న్యూ ప్యాటర్న్ వేసుకున్నట్టు ఫ్రెష్ గా అయితే ఉంటుంది మైండ్ థాట్ కూడా. సేమ్ అదే డిజైన్ అండి. ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చరికి థ్రెడ్ వర్క్ అండ్ మనకి ఇలా సిల్వర్ కలర్ లో ఇలా మనకి కుందన్ స్టోన్, అలానే మనకి బటన్స్ అండ్ మనకి బోత్ సైడ్స్ మనకి డిజైన్. అండ్ వెస్ట్ పార్ట్ దగ్గర నుంచి మనకంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుంది. నైరా మీద కూడా మనకి డిజైన్, కింద లేస్ బోత్ సైడ్స్ డిఫరెంట్ గా ఉంటుంది. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి ఇలా వర్క్ అయితే వస్తుంది. ఇందాక మనం ఎక్స్ప్లెయిన్ చేసాము. సేమ్ డిజైన్ లో త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అవైలబిలిటీలో ఉంది. ప్రైస్ వచ్చేసరికి just eight forty nine rupees మాత్రమే. అగైన్ నెక్ డిజైన్ అయితే వాచ్ చేయండి. ఈ పీస్ కూడా అస్సలు మిస్ అవ్వద్దండి. లైట్ కావాలంటే లైట్, డార్క్ కావాలంటే డార్క్ అయితే సెలెక్ట్ చేసేసుకోండి. లో మరొక బ్యూటిఫుల్ అండ్ న్యూ డిజైన్ అండి. సూపర్ గా నచ్చేసింది. మంచి బ్లూ కలర్ అండ్ అంతా కూడా వచ్చేసరికి మనకి మంచి పెన్ కలంకారీ డిజైన్ అండి. అది కూడా గ్యాప్ లేకుండా డిజిటల్ అన్నమాట. చాలా బాగా ఇచ్చేసారు. అసలు బార్డర్ చూడండి, మళ్ళీ మనకి కలర్ కాంట్రాస్ట్ లో మనకి స్నఫ్ కలర్ మీద అంతా కూడా థ్రెడ్ వర్క్. అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్లేరే ఎక్కువ వచ్చింది. అండ్ ఇక్కడ నుంచి అంతవరకు అయితే ఉందండి. ఆ ఫ్లేర్ మీద ఇంత ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చి పైన ఒక సిల్వర్ లేస్ అయితే ఇచ్చారు. బ్యూటిఫుల్ బోర్డర్ అండి. అలానే సారీ మీద ఇంత చిన్న డిజైన్ కి ఎవ్రీ ఫ్లవర్ చుట్టూతో మనకి మళ్ళీ ఫాయిల్ వచ్చింది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఫ్రంట్ అండ్ బ్యాక్ డిజైన్ ఒకసారి వాచ్ చేసేసేయండి. నెక్స్ట్ ఈ డోరీస్ చూసారు కదా, చాలా బాగా ఇచ్చేసారు. ఇలా కింద మనకి ఒక టూ టూ లేయర్స్ సమోసా స్టైల్లో ఇలా మనకి థ్రెడ్డింగ్ అయితే ఇచ్చేసారు. ఫ్రంట్ పార్ట్ అయితే మనకి సేమ్ కలర్ ఏదైతే ఉందో అదే కలర్ తీసుకొని మనకి ప్యాచ్ చేసి మళ్ళీ దాని మీద ఫుల్ లెంత్ వర్క్ అయితే ఇచ్చేసారనమాట. బ్యూటిఫుల్ గా ఉంది. మెటీరియల్ అంటారా, హై క్వాలిటీ రేయాన్ అండి. విత్ హ్యాండ్స్ కూడా మనకి ఒక త్రీ ఇంచెస్ వరకు మనకి ఇలా బోర్డర్ స్టైల్లో లుక్ వైజ్ డిజైన్ చేశారు. ఈ పీస్ మాత్రం అసలు మిస్ అవ్వద్దండి. As my humble humble request, మీరు మా ఫ్రెండ్స్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ పీస్ అయితే తీసేసుకోండి, ఎందుకంటే న్యూ డిజైన్ అండి. అండ్ నెక్ దగ్గర డిజైన్ ఒకసారి కాంబినేషన్ గమనించండి. మనకి కాంబినేషన్ కొత్తగా ఉంది అండ్ బార్డర్ ఎక్కువ వచ్చింది అండ్ మనకి మెటీరియల్ హెవీ ఉంది. సో ఇన్ని కలిసి వచ్చినప్పుడు అది కూడా త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ వాళ్ళు వీడియో చూస్తున్నప్పుడు ఖచ్చితంగా ఒక లైక్ అయినా వేయాలి, లేదంటే కామెంట్లో ఏ డ్రెస్ నచ్చిందో అయినా చెప్పాలి. ఇది మాత్రం మిస్ మిస్ చేసుకోకూడదని నేనైతే అనుకుంటున్నాను. తప్పకుండా తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి as usual price eight forty nine rupees పడుతుంది. సింగిల్ కూడా తీసుకోవచ్చు. ఎవరికి ఏ సైజ్ కావాలో ఖచ్చితంగా వాట్సాప్లో ఆర్డర్ పెట్టేటప్పుడు సైజు క్లియర్గా చెప్పండి. మరొక ప్యాటర్న్ అయితే చూసేద్దాము. ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే. మరొక బ్యూటిఫుల్ డిజైన్, ఇందాక మనం బచ్చలపండు షేడ్ లో సేమ్ ఫాయిల్ తో చూసామండి. అండ్ మనకి మరొక బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది, బ్లాక్. యాక్చువల్లీ బ్లాక్ అంటేనే చాలా కొంచెం సన్నగా కనపడే అవకాశం ఎక్కువ ఉంటుంది. చాలా మంది బ్లాక్ ఇష్టపడుతూ ఉంటారు, బ్లాక్ వేసుకుంటూ ఉంటారు. కొంచెం అంటే ఒక టెన్ మెంబర్స్ లో కూడా బ్లాక్ వేసుకునే వాళ్ళు చాలా స్పెషల్ గా కనపడతారు. ఇదైతే మాత్రం త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ లో మనకి వచ్చేసరికి అంటే కంప్లీట్ గా బాడీకి మనకి అంటే ఏంటంటే స్లిమ్ ఫిట్ లో కావాలంటే మాత్రం ఈ ప్యాటర్న్ బాగుంటుంది. ఫిష్ కట్ స్టైల్లో వచ్చి కింద మనకి ఫ్లేర్ ఉంటుంది. అండ్ మనకి హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా three by fourth hands, front అంతా కూడా మనకి ప్యాచ్ మీద మనకి ఫుల్ లెంత్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇందాక కూడా చూపించానండి. ఇది కంప్లీట్ స్లిమ్ ఫిట్ స్టైల్ కోసమే మనకి కంపెనీ వాళ్ళు అయితే రెడీ చేశారు. అండ్ మనకంతా కూడా embroidering work and sugar stone అయితే వస్తుంది అనమాట. అండ్ మీరు నెక్ దగ్గర స్టోన్ కూడా గమనించవచ్చు. And three to six X L same price అండి, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ ఫ్లేర్ కావాలనుకునే వాళ్ళు ఫ్లేర్ కి తగిన డిజైన్స్ ఉన్నాయి. అండ్ స్లిమ్ ఫిట్ కావాలనుకునే వాళ్ళు స్లిమ్ ఫిట్ కి తగిన డిజైన్స్ అయితే ఉన్నాయి. అలానే ఆలియా కట్ కావాలనుకునే వాళ్ళకి, నైరా కట్ కావాలనుకునే వాళ్ళకి అలాంటి ప్యాటర్న్స్ ఉన్నాయి. And M to double X L వాళ్ళకండి, ఇప్పుడు నేను జార్జెట్ వేసుకున్నాను కదా, ఇదే ప్యాటర్న్ లో మీకు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో రేయాన్ కావాలి అంటే సేమ్ అండి, వైన్, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చేసరికి అంటే డార్క్ వైన్, ఇది వచ్చేసరికి మెరూన్ రెడ్ అండి. ఇలా మనకి ఇవన్నీ కూడా రేయాన్ లో కూడా అందుబాటులో ఉన్నాయి. సో ప్రైస్ ఏంటి, వాటి డీటెయిల్స్ ఏంటి అనేది మాత్రం ఖచ్చితంగా స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. జార్జెట్ విత్ రేయాన్ కూడా అందుబాటులో ఉంది. అండ్ మరొక M three to six X లో న్యూ డిజైన్ చూద్దాము. మరొక బ్యూటిఫుల్ డిజైన్, మంచి హార్లిక్స్ క్రీమ్ కలర్ అండి, చాలా బాగుంది, కూల్గా ఉంది. అంటే ఏంటంటే కలర్ ఎలా ఉన్నా, ఫ్లేర్ ఎలా ఉన్నా, మీడియం అయినా, కొంచెము మంచి ఫెయిర్ అయినా ఎలా ఉన్నా కూడా ఈ కలర్స్ అలా సరిపోతాయి. ఎందుకంటే డార్క్ లైట్ కలర్స్ కాబట్టి మీరు ఆపోజిట్ కలర్లో చున్నీ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది అనమాట. అండ్ ఫ్రంట్ అంతా కూడా మనకి వచ్చేసరికి ఇలా ఎంబ్రాయిడింగ్ థ్రెడ్ వర్క్ అయితే వస్తుంది. మిడిల్ ఆఫ్ the part కూడా మనకి ఇలా చిన్న బార్డర్ లేస్ ఉంటుంది. కింద కూడా మనకి లేస్ వర్క్ వస్తుంది. అలానే లేస్ కూడా చూసారు కదా, ఫ్లవర్ స్టైల్లో ఆ లేస్ అయితే వచ్చిందనమాట.
అలానే మనకి హ్యాండ్స్ బార్డర్ కూడా సేమ్ లేస్ అనేది కంటిన్యూ అయిపోయింది. హ్యాండ్స్ కూడా ఒకసారి అయితే వాచ్ చేసేయండి. అలానే మనకి ఈ ప్రింటెడ్ అంతా కూడా మనకి పోయే ప్రింట్ కూడా కాదనమాట, అద్దకాల ప్రింట్ కాటన్ సారీస్ మీద వస్తాయి చూడండి అది. అలానే మనకి వచ్చేసరికి బ్యాక్ సైడ్ కూడా మీరు డిజైన్ అనేది ఒకసారి వాచ్ చేయండి. ఫ్రంట్ బ్యాక్ బోత్ సైడ్స్ ఒకటే లాగా అయితే ఉంటుందన్నమాట. అండ్ రియల్లీ నైస్ అండి, కూల్ గా ఉంటుంది. ఈ సమ్మర్ కి మాత్రం మిస్ కాకండి, కాటన్ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అండ్ మనకి three to six X L sizes లో. అండ్ నెక్స్ట్ డిజైన్ లోకి అయితే వెళ్ళిపోతాం. మరొక బ్యూటిఫుల్ డిజైన్ లెవెండర్ కలర్ అండి. అండ్ నేను ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇయర్ స్టార్ట్ అయినప్పుడు చెప్తాను, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో లెవెండర్ కలర్ బాగా హైలైటెడ్ అవుతుందని చెప్పేసి. అండ్ చూసారు కదా, లెవెండర్ మీద మంచి పీస్ అండి. ఇది మనకి వైట్ కార్బన్ డిజైన్ అనమాట. కింద వచ్చేసరికి మనకి ఫ్లేర్ చాలా హెవీ వస్తుంది. అలానే మనకి సిల్వర్ లేయర్స్ అనేది ఒక six seven to eight layers పైనే ఉంటాయండి. ఇది నెక్ చాలా డిజైన్ చాలా స్పెషల్ ఉంటుంది. త్రీ లేయర్స్ లో మనకి వచ్చేసరికి ఒరిజినల్ మిర్రర్ వస్తుంది. అండ్ మనకి వచ్చేసరికి మళ్ళీ ఆ త్రీ లేయర్స్ కూడా ఫైవ్ ఫైవ్ లేయర్స్ గా ఉంటుంది. ఇది మీకు నెక్ దగ్గర నుంచి నేను చూపిస్తాను. విత్ మనకి ఇలా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్. ఇది ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో ఎన్నిసార్లు ఈ పీస్ రిపీట్ అయిందో మాటల్లో చెప్పలేం. కానీ మాత్రం three to six X L special ఏంటంటే స్పెషల్ కలర్స్ వచ్చినాయి. అనే రాలేదండి అసలు, కలర్ చార్ట్ చాలా బాగుంది. ఇవి మాత్రం స్టైల్ రోప్స్ అంతే, సైడ్ కి ఇట్లా రోప్స్ స్టైల్ గా అనమాట. ఒక్కసారి నెక్ దగ్గర నుంచి చూడండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ, సేమ్ ప్రైస్ ఏనండి, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. మిర్రర్ వర్క్ని దగ్గర నుంచి గమనించండి. స్ట్రాంగ్ మనకి ఒరిజినల్ గ్లాస్ మిర్రర్. అండ్ మనకి చుట్టూతో వచ్చేసరికి ఫినిషింగ్ అనేది నీట్ గా చేశారనమాట. అండ్ మరొక డిజైన్ అయితే చూసేద్దాము. వీడియోలో మరొక బ్యూటిఫుల్ డిజైన్. ఇది ఎం టూ డబల్ ఎక్స్ఎల్ లో ఎంత డిమాండెడో అందరికీ తెలుసండి. అదే డిజైన్ మీకు త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ లో కూడా అవైలబిలిటీలో ఉంది. అసలు అందరూ ఎవరు చూసినా ఈ వైట్ బాల్స్ షుగర్ స్టోన్, ఈ వైట్ బాల్స్ షుగర్ స్టోన్ బాగా ఫిక్స్ అయిపోయారు. అండ్ మనకి వచ్చరికి ఇక్కడ లేస్ చాలా స్ట్రాంగ్ ఉంటుంది. అండ్ ఈ లేస్ పైన అంతా కూడా మనకి సిల్వర్ షుగర్ స్టోన్ వస్తుంది. మనకి డ్రెస్ అంతా కూడా మనకి ఇలా వైట్ బాల్ డిజైన్, కింద సేమ్ లేస్ అనేది మనకి బార్డర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. ఈ పీస్ మనకి హెవీ రేయాన్ ఉంటుంది. హ్యాండ్స్ కూడా మనకి బోత్ సైడ్ అదే డిజైన్ వస్తుంది. మీరెవ్వరు అంటే నెక్కు కనపడలేదు అనుకోవద్దండి, పీస్ వేసినప్పుడు నేను చూపిస్తాను. ఇందులో మనకి వచ్చేసరికి స్పెషల్ ఉందండి, ఫోర్ కలర్ చార్ట్ వస్తుంది. ఫోర్ కలర్స్ లో కూడా మీకు త్రీ టు సిక్స్ ఎక్స్ఎల్ అనేది మనం ఇవ్వగలుగుతాము. ఒక్కసారి కలర్స్ అనేది చూద్దాం. నేను ఓపెన్ పిక్ చేసిందేమో నిండు ద్రాక్ష కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లెవెండరు, అండ్ ఉల్లిపొట్టు కలరు, అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మంచి రాణి పింక్. అంటే రెండు డార్కులు ఇచ్చారు, రెండు వచ్చేసరికి ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఇచ్చారనమాట. నెక్ మాత్రం చాలా హైలైటెడ్ ఉంటుంది. ఈ పీస్ మాత్రం మిస్ అవ్వకండి. అసలు ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ లో ఈ పీస్ చాలా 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 హల్చల్ అనమాట. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఎనిమిది వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. సో వీడియో మొత్తం అంటే చిన్నగా చూడండి. ఆల్మోస్ట్ నాకు తెలిసి ఫోర్ ఫైవ్ డిజైన్స్ ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళకైతే మాత్రము మంచి సైజెస్ కొనుక్కున్న వాళ్ళు అవుతారు. కాబట్టి ప్లస్ సైజెస్ వాళ్ళు కొంచెము ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీడియో వాచ్ చేశారు. అండ్ షాప్ నెంబర్ ఇరవై తొమ్మిది ఏ బ్లాక్ లో అయితే షాప్ ఉంటుంది, Vaishnavi wholesale cloth market. And నేను వేసుకునే డ్రెస్ వచ్చేసరికి X L size and georgette heavy sequence front అంతా, హ్యాండ్స్ కూడా సీక్వెన్స్ ఉంటుంది. అండ్ వీటిల్లో మీకు వచ్చేసరికి జార్జెట్ లో ప్యాటర్న్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి రేయాన్ లో కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ మనకి మెరూన్ రెడ్ అలానే మనకి వచ్చేసరికి డార్క్ బాటిల్ గ్రీను, మరొక బ్యూటిఫుల్ కలర్ వచ్చేసరికి వైన్. అండ్ మనకి వచ్చేసరికి ఇవి రేయాన్ లో, జార్జెట్ లో ఉన్నాయి. సైజెస్ వచ్చేసరికి మీడియము, లార్జ్, ఎక్సెల్ sizes లో అందుబాటులో ఉన్నాయండి. కానీ ప్రైస్ మాత్రం ఇప్పుడు నేను చెప్పడం లేదు. అండ్ ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు కాంటాక్ట్ అయితే మీకు జార్జెట్ ఎంత పడుతుంది, రేయాన్ ఎంత పడుతుంది అనేది షాప్ ఓనర్స్ అయితే చెప్తారనమాట. అండ్ సంతోష్ రెడీమేడ్స్ నుంచి మరొక వీడియోతో మళ్ళీ చాలా త్వరగా మీ ముందుకు వస్తాను. అంతవరకు బై ఫ్రెండ్స్.